అదే లాస్ట్ India last border, అక్కడే రాముడు వాటర్ కట్టే ప్లేస్. ఇక్కడ నుంచి శ్రీలంక 20 కిలోమీటర్ శ్రీలంక.
80నా?
20, 20.
20?
20 కిలోమీటర్ అక్కడ నుంచి, 20 కిలోమీటర్.
20 కిలోమీటర్ పోతే శ్రీలంక వచ్చేస్తుంది.
శ్రీలంక. సముద్రం ఆ పక్క పోతామా శ్రీలంక.
ఆహా. కోదండ రాముడి గుడి ఇది. ఏంది గుడి విశేషాలు ఏందన్న?
రావణ తమ్ముడికి విభీషణ్కి ఇక్కడ పట్టాభిషేకం సార్.
ఓహో, రాముడి తమ్ముడు విభీషణుడికి ఇక్కడ పట్టాభిషేకం జరిగిన ప్లేస్ ఇది.
రామ్ భగవాన్ ఇక్కడ పట్టాభిషేకం సార్.
Okay, okay. ఆ? రాముడి తమ్ముడు విభీషణుడు గుడి అంటే ఇది.
విభీషణుడికి రాముడు
ఇక్కడ పట్టాభిషేకం. రావణుడి తమ్ముడా? ఏమో ఆయన పట్టాభిషేకం చేసిన ప్లేస్ అటు ఇది.
అదే కోదండరామ టెంపుల్.
ఆహా.